ఫుల్ ఖాళీ ఉన్నది అరే మంది ఖాళీ దగ్గరికి వచ్చి ఏసీ ఖాళీగా ఉందంట వెళ్తావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కనే ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకొని పుట్టానా లేదే వీళ్ళు కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటే కలిసింది

నేనే నీ బతుక్తి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలా అంటే లో పుట్టి ఇంగ్లీష్ పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను నా చౌదరి గారు కూడా క్షమించరు ఈ చదువు నీకు పెళ్ళి అవుతావు ఎలా వచ్చేసా కంగారు పడగండి అది నీ అనవసరం నేను ఆడుతాను వాడుతాను లేటెస్ట్ స్టార్ట్

చీచీ చీచీ చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు అలాంటి వాళ్ళు అంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇది మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ వాళ్ళేది ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేస్తలు వాడి బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందామంటారా అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంటరా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసిన తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి కాదండి

కంప్యూటర్ కూడా చేయదు సరే నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడున్నావా నీ ఎదవ తెలుతాడు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల దగ్గర కంట్రోల్ ఎవరు అది కాదు బొక్కచి అనెడ్యుకేటెడ్ బ్రూట్స్ వాడతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా ఓదిన వేస్ట్ చేయండి వెంకి పొన్ను తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్తగా అడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా ఏదవా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాట కోసం వెజ్ తినే నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా చిచి అవునీ నాన్ వెజ్ తింటారా తింటానండి మరి ఇందాక తిన్నాను కదండి

చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రయం ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగానే ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అప్ప ఎమ్మెల్యే పెళ్ళి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నాడు నాన్ వెజ్ తిన్నట్టావా ఇక్కడ ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే బతుకు బతుకుచడా అందర ట్రైన్ అర్ధ గంట వరకు గీనే ఉంటది దిగి చూడ మస్తుంటది ప్లేస్ చందాలంగా ఉంది ఏంటండి అందుకే దరిద్రం కూడా అడుగులు అంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రెండు పోదాం లేదండి సీని అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామ్మని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది అక్కడే అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి

ఒక్క గారు పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదంబా చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట గురుజీ అది ఎలా ఉంది మాట ఎలాగుంటా నీకెందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి రా అదే నాకు అమ్మాయి భార్య తనేదో జోడేక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడేక్స్ అంటే రాజబల రా అదా గురుజీ ఇంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా కురిసి మా చిరణాలు మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియల్ వాషింగ్ పౌడర్ పేసి చెప్తాడండి మరైతే మధ్య బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ కూడా ఫ్రీయే అదేలాగరా శలమా బుజ్జి గారి గారు మీ జాతకు అద్భుతం అంట మీరు రొజకర్క ఒక మేషో తోడైతే మీ జీవితం తో వేబచ్చమని చాదర్ గారు చెప్పేశారు నిజం ఆ ఇది మ్యాజిక్ ఏంట్రా నా ఏదైతే మీకు లేండి మీ జాతక మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకేలా తెలుసురా కొన్ని జాతకల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు ఏడిసలే ఆడి తొమరకెంతకైనా మనం పోయి పర్కుందామ పదండి పదండి డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవ్వు ఆల్ ఆర్ గోయింగ్ టు వచ్చేయండి నువ్వు బాగా ఏకే నా పండే రా రా సక్సెస్ కాదురా సమష్టి కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందిరా ఇంకా బాలేదే నౌ ది కాదు ఒరే సూర్యబాబు తన ఏమంటుందో తెలుసా నేను పరిచయం తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలేను ట్రైఫలమే ఆడాడుతుంది ఎక్కేది కరాలి చే అవ్లికేషన్ ఇంతకని సిగ్గు లేకుండా యామే చెప్పదు ని యవ ఒదిని అంటే తల్తో సమానరా ఏదవా పోతాయి ఆడి గురించి ఏదు కానీ లేట్ అయితే అమై ముడి మార్పు వచ్చు చెప్పేదు కర ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మీరు ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ తప్పకుండా రా ఎలాండి ఎలాండి మీరు ఎలాండి ఎలాండి చెప్తాను ఎలాండి చూసారా ఇప్పుడు నుంచి మొగుల్లో ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్లాగా మాట్లాడుతుంది ఇదే మంచిదే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేదు ఏ అమ్మాయి నిద్రపోతుంది పోనీ ఓ పెగ్గేసి చెప్తా అబ్బా పెగ్గితో మాట మారిపోతే అవును రాలాగా ఇప్పుడే నువ్వు అరే నువ్వు పొలాలకి ఏం ముందు ఆడుతుంటావు రే జనరల్ శ్రావణి గారు అంటే హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి

వర్టు మాట్లాడట నాది తప్పే డోంట్ లీవ్ దిస్ fellows గివ్ టు ద కాప్ కాపులు చౌదరి ఎందుకమ్మా వీడంత చొట్టడానికి రే నీ ఫేస్ కొడి ఇంట్లో పంజేయడానికి కూడా పనికిరావ్ ఇమేనే పెళ్లి చేసుకుంటావా గజలగార ఇది మా సమస్య దయచేసి మధ్యలోకి రాకండి ఏంటి మా సమస్య సమస్యంటావ్ నీకు నాకు సంబంధం ఏంటి Just అర్ధాక మాట్లాడితే పెళ్లి చేసుకుందాం చేసుకుంటావా బుద్ధుందా నీకు ఏంటమ్మా వండిగది గజలగార

ఫీల్ అవుకురా వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా చెట్టున పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకేం తక్కువ రా నాకేం తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యాటర్ మార్చకూడదు నన్ను చూసి గుర్తి తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపడటం కావాలరా ఏమైంది తమ్మేడు సురేవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్ ఖుషీ ఉండాలే ఖుషీ అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది అనుకో శోభనం ఇంకేముంది ఖేల్ కథం దూకునాం బాన్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగీ భరి చెప్పింది అర్థం కాలేదు కానీ బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసు అంటే అయితే మన దగ్గర మస్తునే తమ్మి అరే డోల खत लिखता हूँ खून से सिरा ही ना समझो हम आपसे मरते हैं, हमें मुर्दा ही ना समझो अरे बाबा खत क्यों खून से लिखते हो वाँ वाँ। अरे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाँ वाँ वाँ। इला कह रहे पिंकी बाबा पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने उन्होंने किया किया इसका दिल टूट गया इलाका

Hmm. अरे रंग का बंग भंग जमात फिर ला पान चबा अरे ऐसा झटका लगे जिया पे जन्म हुई जा कैके पान बना रस कई के बाँन बना रसवाला खुली जाए बंद अकल का दाला कई के बाँन बना रसवाला खुली जाए बंद अकल का फिर तो ऐसा करे धमाल के दीदी कर दे सबकी चाल छोरा कंगा किनारे What hell is going on here? What do you think of this? Is it toilet compartment or fish market? Kamran sir सुना करा इधर आ तायड़ पेरीड पेरीड बुद्ध जाने को ఓరే నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ నువ్వు కొట్టావా ఏ డౌటా అయితే కన్ఫర్మ్ నేను వస్తాను బాబు ఏయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా మరి ఇంతాకాలం రావ్ నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక రావ్ అవును మేము అందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా అంతాకన్నానా అన్నా చూపించారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయని లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాను సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఎందుకు సార్ ఐదు వందలే కాదు అవసరం ఏంటో నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పోర్లేదు రాదు ఇచ్చేది కాని ఇందాక నాకు మడత ఎట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించోసారి చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకో సరిపోయిందా నేను వస్తానండి ఎదురు లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుతావాని సరదాగా పాటలు పాడుకుందా ఓరే నీకు పాటలు వచ్చా పాత పాటలు వచ్చండి ఎదవ తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ నాకు కూర్చో

రీమిక్స్ గజీ సామంత ముకి సామంత ముగల సతికి ధీమంతుడనకు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు చాలా ఫ్యాంటాస్టిక్ చాలా బాగా సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ అండి నేను వస్తాను సార్ ఏ ఏల్తా కూర్చో ఆ సఫారీ కడిగా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క ఏమిటి గే జాగారు ఏమిటి వెదం చే రైలు అనుకున్నారా రైతు బదారు వాళ్ళు రమ్మంటున్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతారు ఏమిటి పదండి చెబుతా నా సంగ తెలియదు వాళ్ళకి అడుగు బొక్కే రా రా బొక్కరా రా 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 మర్యాద గిర్యాద రాకుండా నేను ఎవరైనా అనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా చచ్చిపోకాయ ఏం చేస్తా కొట్టాయ్ కొట్ట ఆయ్ కొట్ట కొట్టాలంటే పెద్ద ఆలోచించారు ఎంత సింపులో అవునురే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా రా నచ్చలేదు సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు చూసుకున్నాను సార్ గురుబెల్ డబ్బు ఎందుకు సార్ గురబెల్తి ఈ కుతాడు ఇచ్చాయ్ బాయ్ బాబు నా మాది హ్యాండ్స్ ఫ్రీ సుప్రీ సార్ బాబు చా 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 ఎక్కువ హ్యాండ్ సాయ్ బా పర్లేదు గాని ఓ పాట పాడరా ఇప్పుడు దాకా నాకు పాటలు రావు సార్ మరి నీకు రావు సార్ ట్రైన్ ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి తెప్పించుకో నాగరాజ్ గారు చూపులు